ఓటీటీలోకి నేరుగా crime thriller movie Bhagawat chapter one Rakshas streaming కానుంది. ఈ సినిమాలో పంచాయతీ వెబ్ సిరీస్ లో హీరోగా మంచి పేరు తెచ్చుకున్న జితేంద్ర కుమార్ విలన్ గా చేస్తున్నాడు. ఈ సిరీస్ ట్రైలర్ ను రిలీజ్ చేశారు. మరి Bhagwat chapter one Rakshas O T T release platform ఏంటో చూద్దాం. ఓటీటీలోకి ఎన్నో రకాల కంటెంట్ తో సినిమాలు, వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్ వస్తుంటాయి. ఎప్పటికప్పుడు సరికొత్త కంటెంట్ తో ఈ ఓటీటీ సినిమాలు డిజిటల్ ప్రీమియర్ అవుతుంటాయి. అలాగే అప్పటి వరకు హీరోలుగా నటించిన నటులు ఒక్కసారిగా విలన్ అవతారం ఎత్తుతుంటారు. అలా తాజాగా మరో హీరో విలన్ గా అలరించేందుకు రెడీ అయ్యాడు. అతనే జితేంద్ర కుమార్. అమెజాన్ ప్రైమ్ లోని పంచాయతీ వెబ్ సిరీస్ కు ఎంత పెద్ద క్రేజ్ ఉందో తెలిసిందే. ఇప్పటి వరకు నాలుగు సీజన్ తో పంచాయతీ సిరీస్ అదరగొడుతుంది. ఈ సిరీస్ లో హీరోగా మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు జితేంద్ర కుమార్. అలాంటి జితేంద్ర కుమార్ విలన్ గా చేసిన O T T series Bhagwat chapter one Rakshas. ఇందులో సమాజంలోని రాక్షసుడుగా జితేంద్ర కుమార్ చేయనున్నాడు. రాక్షసుడు అయిన జితేంద్ర కుమార్ ను పట్టుకునే పోలీస్ ఆఫీసర్ గా బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సీ చేశాడు. ఇటీవల Bhagwat chapter one Rakshas trailer ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ సిరీస్ లో పంతొమ్మిది మంది అమ్మాయిలు మిస్ అవుతుంటారు. వారిని కాపాడేందుకు ఇన్స్పెక్టర్ భాగవత్ ట్రై చేస్తుంటాడు. ఈ క్రమంలో మిస్ అయిన అమ్మాయిలకు జితేంద్ర కుమార్ కు సంబంధం ఉంటుంది. దాంతో జితేంద్ర కుమార్ ను అరెస్ట్ చేసి భాగవత్ ఇంట్రాగేషన్ చేస్తుంటాడు. ఈ క్రమంలో జితేంద్ర కుమార్ పలు విధాలుగా ప్రవర్తిస్తుంటాడు. అది చాలా అనుమానాలు రేకెత్తిస్తుంది. కెమిస్ట్రీ టీచర్ అయిన జితేంద్ర కుమార్ తన కేసును తానే కోర్టులో వాదించుకుంటాడు. ఈ సమయంలో డాక్టర్ సాక్షులను సైతం జితేంద్ర కుమార్ కన్ఫ్యూజన్ లో పెట్టించేస్తాడు. టైటిల్ ప్రకారం పంతొమ్మిది మంది అమ్మాయిలను ఎత్తుకెళ్లిన రాక్షసుడు జితేంద్ర కుమార్ అమాయకుడా లేదా విలనా అనే థ్రిల్లింగ్ సస్పెన్స్ తో Bhagwat chapter one Rakshasa O T T series తెరకెక్కినట్లు trailer ద్వారా అర్థమవుతుంది. పురాణ కథ ఆధారంగా టైటిల్ పెట్టిన ఈ సిరీస్ లో సమాజంలో రాక్షసులు ఎలా ఉంటారో చూపించారనిపిస్తుంది. పంతొమ్మిది మంది అమ్మాయిలను ఓ రాక్షసుడు ఎత్తుకెళ్లడం, అతని బారి నుంచి భాగవత్ అనే పోలీస్ ఆఫీసర్ కాపాడడం చుట్టూ ఈ క్రైమ్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ తెరకెక్కింది. రొటీన్ ప్లాట్ లా అనిపించిన సీన్స్ మాత్రం ఎంగేజ్ చేస్తాయని ట్రైలర్ తో అర్థమవుతుంది. ఇకపోతే జీ ఫైవ్ లో Bhagwat chapter one Rakshas O T T streaming కానుంది. అయితే ఇప్పటికీ Bhagwat chapter one Rakshas O T T release date ను ప్రకటించలేదు. కానీ ఈ దీపావళి సందర్భంగా జీ ఫైవ్ లో Bhagwat chapter one Rakshas O T T streaming చేయనున్నట్లు ప్రకటించారు. నేరుగా ఓటీటీలోకి Bhagwat chapter one Rakshas digital premiere కానుంది. ఇలాంటి interesting suspense thriller movie reviews తో మీ ముందుకు రావాలనుకుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వీటికన్నా best suspense thriller movie reviews కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడిని, టెలిగ్రామ్ ఐడిని ఫాలో అవ్వండి. బెస్ట్ మూవీస్ ఉంటాయి. Thank you.